నూతన సంవత్సరం సందర్భంగా శ్రీశైలం మల్లన్న ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. శ్రీ స్వామి మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక అమ్మవార్ల దర్శనం కోసం ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున శ్రీశైలం క్షేత్రానికి చేరుకున్నారు. భక్తుల రద్దీ అనూహ్యంగా పెరగడంతో ఆలయ పరిసరాలు కిటకిటలాడాయి. ఉదయం నుంచే క్యూలైన్లలో భక్తులు బారులు తీరగా శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు మూడు గంటల సమయం పట్టినట్లు ఆలయ అధికారులు తెలిపారు. భక్తుల అధిక రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ఆర్జిత అభిషేకాలు, కుంకుమార్చనలు తాత్కాలికంగా నిలుపుదల చేశారు. భక్తులకు అలంకార దర్శనానికి మాత్రమే అనుమతిస్తున్నట్లు వెల్లడించారు. దర్శనాల నిర్వహణ సజావుగా సాగేందుకు ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేసి భద్రతా చర్యలు కట్టుదిట్టం చేశారు. నూతన సంవత్సరాన్ని శివ సన్నిధిలో ప్రారంభించాలనే భక్తుల ఆకాంక్షతో శ్రీశైలం క్షేత్రం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. భక్తుల రద్దీతో ఆలయ ప్రాంగణం, పరిసర ప్రాంతాలు సందడిగా మారాయి. ట్రాఫిక్ నియంత్రణ, భక్తులకు అవసరమైన మౌలిక సదుపాయాల కోసం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తుల సౌకర్యార్థం ఆలయ సిబ్బంది, వాలంటీర్లు నిరంతరం సేవలందిస్తూ దర్శనాలను పర్యవేక్షిస్తున్నారు.